అందరికీ నమస్కారం. ఆరోగ్యంగా జీవించడానికి మా CNS cooking ఛానల్కి స్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్దామని రెడీ అవుతున్నామండి. గుంటూరు వెళ్తున్నాము. ఆడపిల్ల దగ్గరికి ఒట్టి చేతులతో వెళ్ళకూడదు అంటారు కదా, అందుకని మా చెట్టుకు కాసిన జాంకాయలు అండి ఇవి. చిన్న చిన్న జాంకాయలు, నాటుకాయలు, చాలా తీయగా ఉంటాయి ఈ కాయలు. ఇవంటే మా ఆడపడుచుకు చాలా ఇష్టం. ముఖ్యంగా ఈ చిలక కొట్టిన కాయని వచ్చినప్పుడు ఏరుకొని ఏరుకొని మరీ తినేదండి. అందుకని తన కోసం చెట్టు అంతా వెతుకులాడిచ్చి మరీ కోసాము. రెండే రెండు కాయలు దొరికినాయి. తనకి ఇష్టం ఈ కాయలు, అందుకని తీసుకెళ్తున్నాను. ఇదిగోండి మా జామ చెట్టు చూడండి. చిలకలు, గోరింకలు, ఒక 4-5 రకాల పక్షులు ఉంటాయండి. వాటి పేర్లు అయితే నాకు తెలియదు కానీ మా జామ చెట్టు మీద ఎప్పుడు చూసారా, అది ఏం పక్షో ఏం పెట్టో మరి మనకు తెలియదు. ఇదిగోండి ఇది ఒకటి. ప్రస్తుతానికి ఇప్పుడైతే నేను వీడియో తీసేటప్పుడు చిలక ఎక్కడ కనిపించలేదు నాకు. పొద్దు పొద్దున్నైతే వస్తాయి చిలకలు. ఒకరోజు మీకు వీడియో పెడతాను. జామ చెట్టుకు కాయలు బాగా కాసిందండి ఈ సంవత్సరం. పిల్లల కోసం, మా ఆడపడుచుకి ఇద్దరు పిల్లలండి. పిల్లల కోసం ఇంట్లోనే ఇలా క్యారెట్ హల్వాతో రోల్స్ చేశాను. మా వారు బయట తీసుకోవచ్చులే పద, ఇప్పుడు ఎందుకు ఆ పనంతా అన్నారు. అయినా మన చేతులతో చేసుకొని తీసుకెళ్తే హ్యాపీయే వేరు కదా, అందుకని గబగబా అప్పటికప్పుడు చేసేసాను. ఇవి ఎలా చేశానో ఈ వీడియో కావాలంటే మీకు నా ఛానల్లో ఉంది, చూడండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా నేను చేసుకొని తీసుకెళ్తే పిల్లలు మా అత్తయ్య చేసుకొని తీసుకొచ్చిందని చాలా హ్యాపీగా ఉంటారు. పూలండి మా ఆడపడుచు కోసం కోస్తున్నాను తీసుకెళ్దామని. పూసిన పూలు నాకు, మొగ్గలు మా ఆడపడుచుకు. అక్కడికి వెళ్ళేసరికి మొగ్గలు విచ్చుకుంటాయి, అందుకని మొగ్గలు మా ఆడపడుచుకి కోస్తున్నాను. ఇక బయలుదేరుతున్నానండి, అన్నీ ప్యాక్ చేసుకొని బయలుదేరాం. ఇలా ఎక్కడికన్నా జర్నీ చేయాలంటే మాకంటే ముందు మా పిల్లలు రెడీ అయిపోతారండి. అందులోనూ మరి వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికంటే ఇప్పుడిప్పుడు ఆనుంటారు. నాకు 10 అయింది రెడీ అయ్యేసరికి, మా పిల్లలు మాత్రం 7 కల్లా రెడీ అయిపోయి కూర్చున్నారు. నేను ఇంకా వాళ్ళ పిల్లల కోసం అని చెప్పి కొంచెం అవి ఇవి చేద్దామనుకొని చేసేసరికి లేట్ అయిపోయింది. టిఫిన్లు అవి బయట ఎందుకులే మళ్ళీ వేస్ట్ ఖర్చు అని ఇంట్లోనే టిఫిన్స్ చేసేసాము. చూసారా, కృష్ణానది అండి. ఇది చూస్తేనే అర్థమైపోతుంది మేము ఎక్కడ ఉంటామనేది మీకు. విజయవాడలోనండి. ఇలా పొద్దున్నే ఎండ రాకముందే చక్కగా ఇలా జర్నీ చేస్తూ, కార్ కాదండి బైకే మాది. మా పిల్లలు ఒక బైక్, మేము ఒక బైక్ మీద వెళ్తున్నాము.
ఇలా చక్కగా ఎండ రాకముందే పొద్దున్నే ఫ్రెష్గా మార్నింగ్ మార్నింగ్ ఇలా జర్నీ చేస్తే, మార్నింగ్ అంటే 10 అయింది టైం ఇప్పుడు. ఇలా జర్నీ చేస్తే మైండ్కి చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. చక్కగా నేచురల్ గాలి ఇదంతా ఇలా చూస్తూ జర్నీ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. చూసారా ఎంత దూరం వెళ్ళినా అంత దూరం వస్తూనే ఉంటుందండి పెద్దది కృష్ణానది. మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్దామని ఇప్పటికి నెల నుంచి అంటే 4 సండేస్ నుంచి అనుకుంటున్నాం. కానీ ఏదో ఒక పని ఉండటం వల్ల వెళ్ళలేకపోతున్నాం. ఇవాళ ఎలాగైనా వెళ్ళాలని ఫిక్స్ అయిపోయి గబగబా పనులన్నీ చేసుకొని రెడీ అయిపోయాం. ఇవాళ 10:30 అవుతున్నా ఇంకా ఎండ అనేది రాలేదండి. కొంచెం మబ్బు అడ్డుపడి చల్లగా ఉంది వాతావరణం. అందుకని చాలా ఫ్రెష్గా ఉంది ప్రయాణం చేయాలంటే, జర్నీ చేయాలన్నా కూడా. మా ఆడపడుచుకు మేము వస్తున్నాం అనేసరికి ఎంత సంబరమోనండి. అక్కడ ఎన్నిసార్లు ఫోన్ చేస్తుందో మాట మాటకి ఎక్కడ దాకా వచ్చారు, ఎక్కడ దాకా వచ్చారు అని. ఆడపిల్లకి పుట్టింటి వాళ్ళు వస్తున్నారంటే ఎవరికైనా హ్యాపీయే కదండి. చక్కగా చెట్లు చూసుకుంటూ, కొండలు చూసుకుంటూ ఇలా ప్రయాణం చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. మా పిల్లలు తీస్తున్నారండి వీడియో. చూసారా చూసారా గుడిసె, చిన్న ఇల్లు అండి. అలాంటి ఇల్లులు చూసి ఎన్ని రోజులైందో. మళ్ళీ ఏదో చిన్న బ్రిడ్జ్ వచ్చిందండి మంగళగిరి వచ్చే దారిలో. ఇవి కూడా కృష్ణా వాటరే. బ్రిడ్జ్ వచ్చింది. చక్కగా ఇలా పచ్చటి చెట్లు, పొలాలు, ఇలా వాటరు, ఈ బిల్డింగ్స్ ఇలా అన్నీ చూసుకుంటూ వెళ్తే మన మైండ్లో ఉన్న టెన్షన్స్ అన్నీ పోయి ఎంతో ఫ్రీగా ఉన్నట్టు ఉంటుందండి మనసుకి. అందుకని నాకు ఇలా మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి బైక్ మీద జర్నీ చేయడం అంటే చాలా ఇష్టం. మా పిల్లలు కూడా అలాగే ఇష్టపడుతూ ఉంటారు. మా వారికి కుదరక ఎప్పుడో 3-4 మంత్స్కి ఒకసారి వెళ్తూ ఉంటాం. ఇవన్నీ అమరావతి అన్న టైంలో స్టార్ట్ చేసిన బిల్డింగ్స్ అన్నీ మధ్యలో ఆపేశారు. ఇప్పుడు మళ్ళీ కన్స్ట్రక్షన్ వర్క్ స్టార్ట్ చేశారు. పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి ఇటువైపు అమరావతి సైడ్, ఇది విజయవాడ దాటిన తర్వాత. ఇవన్నీ మధ్యలో ఆపేసి ఉన్న బిల్డింగ్స్, ఇప్పుడు మళ్ళీ వర్క్ జరుగుతుందంట. పిల్లలు దాహం వేస్తుందని మధ్యలో ఆపారండి. సోడా తాగుతున్నాం. మళ్ళీ స్టార్ట్ అయ్యాం. ఇది నాగార్జున యూనివర్సిటీ అంటండి. అసలు ఎంత పెద్దదంటే మనం వెళ్తూ ఉంటే ఒక 1.5 కిలోమీటర్ వరకు వస్తూనే ఉంటుందండి ప్రహరీ కూడా. లోపల నాగార్జున యూనివర్సిటీ ఉందంట. మన ఇండియాలోనే నెంబర్ 1 అంటారు దీన్ని. ఎంతోమంది పిల్లలు ఇందులో చదువుకోవాలని ఇష్టపడతారంట. మా పిల్లలకు కూడా దేవుడి దయ వల్ల సీటు వస్తే ఇందులోనే వేయాలనుకుంటున్నాం.
ఇందులోనే సీట్ రావాలని ఆ బాబాని కోరుకుంటున్నానండి. ఇందులో మా వారు కన్స్ట్రక్షన్ వర్క్ కూడా చేశారండి. ఆయన వర్క్కి వెళ్ళినప్పుడల్లా చెబుతూ ఉండేవారు, అసలు చిన్న స్థలం కాదు అది, ఒక 100 ఎకరాల్లో ఉంది బిల్డింగ్స్ మొత్తం అంతా ఏరియా కానీ పార్క్ లాగా ఉంటుందంటండి చూడడానికి. అసలు మా వారికి చాలా బాగా నచ్చింది అది. అందులో ఒక 2 మంత్స్ 3 మంత్స్ దాకా కన్స్ట్రక్షన్ వర్క్ కూడా వెళ్ళున్నారు చిన్న చిన్న వర్కులకి.
వచ్చేసిందండి గుంటూరు. చూసారా, గుంటూరులోకి ఎంటర్ అయ్యామంటే చాలా వరకు అన్ని గుళ్ళే కనిపిస్తాయండి అసలు. ఇలా పక్కనే రోడ్డు పక్కనే పెద్ద పెద్ద బిల్డింగ్స్. ఇది ఫ్లైఓవరు. మేము ఇప్పుడు వచ్చేసామండి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి. గుంటూరు పక్కన పల్లెటూరు. మా పిల్లల్ని ఆ ఎద్దుల దగ్గరికి వెళ్ళి వీడియో తీయమంటే భయమేస్తుందని దూరం నుంచి తీశారు చూడండి వీడియో. అంతా తాడి చెట్లు అలా ఉండి చాలా బాగుంటుంది. ఇంటికి రాగానే పచ్చడి పట్టుకుందామని ఐడియా వచ్చిందండి మా ఆడపడుచు దగ్గరికి రాగానే. అందుకని అప్పటికప్పుడు మా పిల్లల్ని పంపించి మామిడికాయలు, మంచి మామిడికాయలు సెలెక్ట్ చేసి ముక్కలు కొట్టించుకురమ్మని పంపించాను. నీలాలంటండి వీటి పేరు, మామిడికాయల పేరు నీలాలంట. ఇలా చక్కగా ఇంటికి తెచ్చుకొని నీట్గా క్లీన్ చేసుకుంటున్నామండి. నలుగురుంటే ఏ పనైనా ఎంతసేపు చేయాలండి. మా పిల్లలు ఇంట్లో చేయమంటే చేయరు, కానీ ఎక్కడికన్నా వచ్చినప్పుడు, ముఖ్యంగా వాళ్ళ అత్త దగ్గరకు వచ్చినప్పుడు అడిగి మరీ పనిచేస్తారండి. ఇది ఎలా క్లీన్ చేయాలని అడుగుతున్నాడు మా చిన్న అబ్బాయి. ఇలా నీట్గా జీడి తీసేసి లోపల ఉన్న వైట్ కలర్ పేపర్ లాగా ఉంటుంది, అది కూడా తీసేయాలి అని చెబుతున్నాను. పండు ముక్కలకు పండు ముక్కలు ఏమన్నా చిన్న డ్యామేజ్ ఉన్నాయో అవన్నీ సపరేట్గా తీసేసేయాలి. ఇలా వైట్ కలర్లో ఉన్నాయి నీట్గా మంచి నీట్ క్లాత్తో తుడిసి ఇలా వేసుకోవాలి అని చెప్పి చూపిస్తున్నానండి. మా పిల్లలందరూ తల వేసి చేస్తున్నారు. మా ఆడపడుచు పిల్లలు ఇద్దరు అమ్మాయిలండి వాళ్ళకి, నాకేమో ఇద్దరు అబ్బాయిలు. వాళ్ళిద్దరు వీళ్ళిద్దరు మొత్తం నలుగురు కలిసి ఇలా చేయడానికి చూస్తున్నారు. ఇలా పండు కొంచెం దోరగా మగ్గినవన్నీ ఒక దాంట్లో వేసుకుంటున్నాను. బాగా తెల్లగా బాగా పచ్చిగా ఉన్నాయి ఒక దాంట్లో వేసుకుంటున్నాను. ఒక్క ముక్క వేస్ట్ది పడినా పచ్చడి పాడైపోతుందండి. సంవత్సరం అంతా నిలవ ఉండాలంటే ఒక 4 కాయలు వేస్ట్ అయినా పర్లేదు, కానీ చక్కగా మంచి మంచి ముక్కలు వేరి నీట్గా క్లీన్ చేసుకొని పచ్చడి పట్టుకోవాలి. నేను బయట ఈ పని చేస్తుంటే మా ఆడపడుచు లోపల ఇంకేదో చేసేస్తుందండి. ఏంటా అని వచ్చి చూశాను. చెక్కల కోసం బియ్యం కడిగి ఆరబోసి పిండి పట్టించిందంటండి, మేము వస్తున్నామని చేసి పంపించాలని. అది కలిపేస్తుంది. మా పిల్లలు చూడండి ఇలా ఇక్కడికి వచ్చినప్పుడు చాలా హ్యాపీగా కలిసిపోయి చేస్తూ ఉంటారండి. ఇప్పటికే టైం 10 అయిపోయింది. ఇప్పుడు ఎందుకు అని అంటే, మీరు మాట మాటకి వస్తున్నారా, పిల్లలు తింటారు వదిన, చేసేస్తాను, ఎంతసేపు చేయాలి, గంటలో అయిపోతాయి అని చెప్పి కలిపేస్తుంది పిండి.
అది చూడండి మా చిన్నబ్బాయి ఎలా చేస్తున్నాడో ఉండలు. మొత్తం పిల్లలందరూ నలుగురు నాలుగు చేతులు వేసి చేసేస్తున్నారు. కలిపేసింది పిండి. కలిపేసిన పిండి చూడండి ఎంతమంది చేస్తున్నారు. పిల్లలందరూ కలిసి సరదాగా ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ, వదిన ఆడపడుచులో మంచి చెడు మాట్లాడుకుంటూ చేసేసామండి. నువ్వు వెళ్ళి పడుకో వదిన, నేను చేసేస్తాను అందుకని తనకు చేస్తూ ఉంటే నేను కూర్చోలేక చేసేసాం. మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది, పట్టేసామండి. వీడియో తీద్దాం అనుకున్నాను కానీ ఒక మా అమ్మ ఉందండి అక్కడ, ఆవిడే పడుతుంది, ఆవిడ తీయనివ్వలేదు నన్ను వీడియో. ఒక్కొక్కరికి సెంటిమెంట్ అంట మామిడికాయ పచ్చడి ఎవరికి చేతయింది వాళ్ళే పట్టుకోవాలి, అందరికీ చూపించకూడదు అని చెప్పి తీయనివ్వలేదండి. మరి వాళ్ళకేంటో అది సెంటిమెంట్ మనకు తెలియదు కదా. ఆవిడ చేతితో పడితే సంవత్సరం పైన నిలువ ఉంటుందండి. చెక్కలు చేసేసిందండి, రెడీ అయిపోయినాయి. ఇంక ఇవన్నీ ప్యాక్ చేసేసుకొని మేము నైట్ ఇక్కడే స్టే చేసి పొద్దున్నే బయలుదేరదాం అనుకున్నాం. చెక్కలు కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి అంటే పట్టుకుంటే పొడైపోతున్నాయండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. వెన్నపూసలా అంటారు చూసారా, అలా పట్టుకుంటేనే విరిగిపోతున్నాయి. చాలా బాగా చేస్తుందండి వాడబట్టు చెక్కలు చేసేసింది. తనకి స్టే చేసాం. పొద్దున్నే మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నాం అండి. పిల్లలకి స్కూల్స్ ఉన్నాయి కదా, పొద్దున్నే వెళ్ళిపోవాలి. 5 గంటలకు బయలుదేరాము, ఇంకా చీకటిగానే ఉంది పొద్దున్నే. ఏదో గుడి అండి ఇది. ఇది దశావతారం వెంకటేశ్వర స్వామి గుడి అండి, గుంటూరు వెళ్ళే దారిలో ఉంటుంది. అదిగోండి చూడండి. మీకు ఎప్పుడన్నా ఈసారి ఆ గుడికి వెళ్ళినప్పుడు వీడియో పెడతాను. నేను ఇప్పుడు దాకా ఎప్పుడు వెళ్ళలేదు, ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వీడియో పెడతాను. చాలా ఫేమస్ గుడి అంట అది. వచ్చేసామండి దగ్గర దగ్గరికి. ఇప్పుడిప్పుడే 5:06 అవుతుంది టైం, 5:30 to 6 అవుతుంది. కృష్ణానదికి వచ్చేసాం. చూసా అంబేద్కర్ స్టాచ్యూ చూసారా? ఇంకొచ్చేసాం మా ఏరియాకి. ఇప్పుడు వెళ్ళగానే మళ్ళీ బిజీ బిజీ హడావిడి, పిల్లల క్యారేజ్లు, లంచ్లు, ఇంట్లో పని. ఎలా ఉందండి వీడియో? మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye.
Thanks for watching CNS cooking companion. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.